PMC ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ కళ్యాణ్. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి మన గెస్ట్ మనందరికీ సుపరిచితులు, ప్రముఖ M D homeopathy specialist doctor Srinath గారు. ఈరోజు టాపిక్ ఐబిఎస్ పైల్స్ మరియు ఫిషర్ సమస్యలకు సర్జరీ లేకుండా హోమియోపతి ద్వారా పరిష్కార మార్గాలు. వీటి గురించి సార్ని అడిగేసి నేటి టాపిక్లోకి వెళ్దాం. నమస్కారం సార్. సార్, మొట్టమొదటిగా ఐబిఎస్ అంటే ఏంటి?
రైట్ అండి. జీర్ణాశయ సమస్యలు బాగా ముదిరినప్పుడు వచ్చేటువంటి లక్షణాల్లో ఐబిఎస్ గురించి చెప్పుకోవచ్చు. ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని అంటాము. వీటిల్లో ముఖ్యంగా కడుపు నొప్పి, తేన్పులు, కడుపు ఉబ్బరంగా అనిపించడము, కొంచెం ఫుడ్ తినగానే కడుపు నిండిపోయినట్టుగా అనిపించడము లాంటి లక్షణాలతో ఈ సమస్య మొదలవుతుంది. ఇక ఇది ముదురుతున్న క్రమంలో మనకు మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి అనేటువంటి ఫీలింగ్, అలే అలాంటి సెన్సేషన్ పదే పదే అనిపిస్తుంది. సో అలా మళ్ళీ వెళ్ళాలి అన్నప్పుడు ఇంకోసారి మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏదో ఇంత కాఫీ తీసుకున్నాం, ఇంత టీ తాగాము, కొద్దిగా ఒక గ్లాసు మంచినీళ్ళు తాగాం, మళ్ళీ సెన్సేషన్ అనిపిస్తుంది. అలా రిపీటెడ్గా మోషన్ వచ్చినట్టుగా సెన్సేషన్ రావడము, ఒకవేళ వెళ్ళినట్లయితే వాష్రూమ్కి వెళ్ళినట్లయితే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము, సెన్సేషన్ మాత్రం కంటిన్యూస్గా డే అంతా డిస్టర్బ్ అవ్వడము, ఇలాంటి లక్షణాలు ఉంటే దీన్ని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని అంటాము. అయితే ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా ఎవరికైనా రావచ్చు. ఇరవై ఏళ్ల పిల్లలతో మొదలుకొని డెబ్భై ఎనభై ఏళ్ల పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరికైనా ఈ సమస్య రావచ్చు. ఇక దీనికి ఆధునిక వైద్యంలో మందులు ఏంటంటే ఒక డోస్ ఇస్తారు. తగ్గకపోతే five hundred M G, five hundred M G తగ్గకపోతే వన్ థౌజండ్ ఎంజీ, రెండు వేల ఎంజీ అలా పెరుగుతూ వస్తుంది. మన దగ్గర హోమియోపతిలో వీటికి అలా డోసెస్ అనేవి పెంచుకుంటూ కాకుండా ఇమ్యూనిటీని పెంచుకుంటూ రావడం వల్ల ఈ సమస్య అనేది శాశ్వతంగా తగ్గుతుంది. ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోము, అలాగే లివర్ తాలూకు, గ్యాస్ట్రిక్ తాలూకు అంశాలన్నీ కూడా దీనికి సంకేతంగా మారుతుంటాయి. ఉదాహరణ చెప్పుకోవాలంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు ఈ లక్షణం కనబడుతుంది. ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు ఈ లక్షణం కనబడుతుంది. లివర్ వాపు ఉన్నప్పుడు ఈ లక్షణం కనబడుతుంది. మద్యపానం, ఆల్కహాల్ అధికంగా తీసుకోవడం వల్ల Liver damage అవుతున్న వ్యక్తులకు ఈ లక్షణం కనబడుతుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే లివర్ కానీ గాల్ బ్లాడర్ కానీ ఇంపాక్ట్ అయినప్పుడు ఈ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా కొంతమేర మానసిక అంశాలతో కూడా ఈ కంప్లైంట్ కనపడుతుంది.
తీవ్రమైన మానసిక ఒత్తిడి, నిద్ర సరిగా లేకపోవడము, ఎక్కువగా ఆలోచన పెట్టుకోవడము, స్టడీస్ పట్ల కూడా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడము, ఇలా చేస్తే పిల్లల్లో పదహారు పదిహేడు ఏళ్ల పిల్లల్లో కూడా ఈ లక్షణం కనబడేందుకు అవకాశం ఉంటుంది. అంటే తీవ్రమైన మానసిక ఒత్తిడి దీనిపైన ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. సో అలా ఈ ఐబిఎస్ అనేటువంటి లక్షణము మొండిగా మారుతూ మందులకు లొంగకుండా కాలక్రమేణా ఏళ్ల తరబడి కూడా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరి ఉన్నా కూడా, ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా చక్కగా హోమియోపతి మందులు వాడుకోండి, ఈ సమస్య సంపూర్ణంగా తగ్గుతుంది.
రైట్ సార్, అంటే ప్రధానంగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకు ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది?
రైట్ అండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం వెరీ యంగ్ ఏజ్ గ్రూప్ పదిహేను పదహారు నుంచి మొదలుకొని పెద్దవాళ్ళు డెబ్బై ఎనభై వరకు కూడా ఈ లక్షణం కనబడుతుంది. అయితే ఇవన్నీ కూడా జీర్ణ వ్యవస్థకు సంబంధించి సమస్యలతో బాధపడే వ్యక్తులకు ఎక్కువగా కనబడతాయి. ముఖ్యంగా ఈ అల్సరేటివ్ కోలైటిస్ అంటాము. అంటే పెద్ద పేగు వాపుకు గురవడము. పెద్ద పేగు వాపుకు గురైతే దాన్ని కోలైటిస్ అంటాము. అలాగే ఆ పేగు లోపల పుండు ఏర్పడినట్లయితే దాన్ని అల్సర్ అని అంటాము. సో అల్సరేటివ్ కోలైటిస్ అంటే పెద్ద పేగు లోపల పుండు ఏర్పడి అది వాపుకు గురవుతుంది. దీనివల్ల కూడా మనకు కడుపు నొప్పి విపరీతంగా ఉంటుంది. కొంచెం ఫుడ్ తినగానే విపరీతమైన కడుపు నొప్పి, మంట, బంక విరోచనాలు, జిగురు జిగురులాగా విరోచనం అవ్వడము, ఒక్కోసారి మోషన్లో బ్లడ్ పడడము, ఇలాంటి లక్షణాలతో ఈ అల్సరేటివ్ కోలైటిస్ అనేది చాలా ఇబ్బందికరంగా పెడుతుంది. ముఖ్యంగా బయట ఫుడ్ తీసుకునేటువంటి వ్యక్తులు, వెనిగర్ ఫుడ్ ఐటమ్స్ కలిపిన ఫుడ్ను తినేటువంటి వ్యక్తులు, నీటి శాతం శరీరంలో తగ్గినప్పుడు, అంటే శరీరానికి ఒక మూడు నుండి ఐదు లీటర్ల వరకు నీళ్ళు అనేవి ఇరవై నాలుగు గంటల్లో అవసరం. అంతకంటే తక్కువగా తీసుకున్నప్పుడు ఈ లక్షణాలు కనపడతాయి. అలాగే ఎక్కువగా మద్యం తీసుకోవడం కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా వరకు ప్రభావితం అవుతుంటాయి. వీటన్నిటితో పాటుగా మానసిక ఒత్తిడులు వీటిపైన ప్రభావితం చూపిస్తాయి.
ఎస్ సార్, ఇప్పుడు ప్రధానంగా మనం లక్షణాల గురించి మాట్లాడితే ఈ ఈ లక్షణాలు వస్తే తనకు ఐబీ ఐబిఎస్ వచ్చిందనేసి ఎట్లా నిర్ధారించారు సార్?
రైట్ అండి. ఇక నిర్ధారణ పరీక్షలకు ముందు మనం డాక్టర్ గారి పర్యవేక్షణలో విశ్లేషణ అంటే ఈ సిమ్టమ్స్ని అనలైజ్ చేయడం జరుగుతుంది. ఈ సిమ్టమ్స్ని కొంతమేర ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్గా అనిపిస్తున్నాయి లక్షణాలు అంటే స్కానింగ్ పరీక్ష అనేది అవసరం పడుతుంది. అలాగే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అనేటువంటి రెండు పరీక్షలు కూడా అవసరము. ఈ పరీక్షల్లో ఏమవుతుంది, పేగు లోపల ఎంత మేర మనకు పుండుంది, పేగు లోపల ఎంత మేర రక్తనాళాలు చిట్లినట్టుగా ఉన్నాయి, లేదా పేగు లోపల ఏమైనా కణితి గడ్డ ఏదైనా అడ్డుపడి దానివల్ల ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటి అంశాలు మనకు ఎండోస్కోపీ లేదా కొలనోస్కోపీ అనేటువంటి పరీక్ష ద్వారా తెలుస్తాయి. ఇవి కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష కడుపుకు చేయిస్తే లివర్లో సంబంధించిన అబ్నార్మాలిటీస్ కానీ, గాల్ బ్లాడర్లో రాళ్ళు కానీ ఇలాంటి అంశాలు తెలుస్తాయి. సో స్కానింగు, ఎండోస్కోపీ, కొలనోస్కోపీ లాంటి పరీక్షలు ఖచ్చితంగా అవసరం.
ఇది ముఖ్యంగా ఎవరికి అవసరం అంటే ఉండాల్సిన బరువు కంటే ఒక పది కిలోల బరువు ఎక్కువగా ఉంటే అది చాలా ఇంపాక్ట్ పడుతుంది. అంటే ఇప్పుడు మనం ఒక అరవై కిలోలు ఉన్నాం అనుకుందాము, మన హైట్ తగ్గట్టుగా చూసుకుంటే మనం నూట అరవై సెంటీమీటర్లు అనుకుందాము, వంద తీసేస్తే అరవై కేజీలు ఉండాలి మనకు సగటున. సో అలా అలా కాకుండా మన హైట్ నూట అరవై సెంటీమీటర్లు ఉంది, మనమేమో డెబ్బై కిలోలు ఉన్నాము అనుకోండి. మన హైట్ నూట అరవై సెంటీమీటర్లు, మనం డెబ్బై కిలోమీటర్లు ఉన్నాము, డెబ్బై కేజీ ఉన్నాం అనుకోండి. అలా ఉన్నాము అంటే దాన్ని పది కిలోల బరువు ఎక్కువగా ఉన్నట్టు, అంటే ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉన్నట్టు. ఒక మాటలో చెప్పాలంటే మన హైట్లో నుంచి మైనస్ హండ్రెడ్ చేయాలి. మైనస్ హండ్రెడ్ చేస్తే వచ్చే కేజీని మనం కరెక్ట్గా చూసుకోవచ్చు. ఇలా అధిక బరువు వల్ల ఈ ప్రాబ్లం అనేది చాలా మందిలో ఎక్కువగా చూస్తుంటాం. అంటే సుమారుగా చెప్పాలన్నా ఒక అరవై నుంచి ఎనభై శాతం కేసెస్లో అధిక బరువు వల్ల ఈ ప్రాబ్లం కనబడుతుంది.
ఎస్ సార్, అంటే ప్రధానంగా ఐబిఎస్ వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి సార్?
రైట్ అండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ఈ ఐబిఎస్ లక్షణాలు మొండిగా ఏళ్ల తరబడి ఉంటే అందులో నుంచి పేగుల్లో నుంచి బ్లీడింగ్ అధికంగా అవుతుంది. పేగుల్లో నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంది కంటిన్యూస్గా అంటే కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, బంక విరోచనాలు, బ్లడ్తో కూడిన విరోచనాలే కాకుండా జ్వరం రావడము, నీరసంగా ఉండడము, బరువు తగ్గడము, రక్తహీనత, తీవ్రమైన రక్తహీనత కనబడుతుంది. తీవ్రమైన అంటే ఇప్పుడు ఈ లక్షణము మా మహిళల్లో చూసామనుకోండి, లేడీస్లో ఈ ప్రాబ్లం చూసామనుకోండి, మహిళల్లో యావరేజ్గా రక్తహీనత అనేది అత్యంత కామన్గా కనపడుతుంది. Because నెలసరి బ్లీడింగ్ సంబంధించిన అంశాలు, సరైన పోషకాహారం లేకపోవడం, ఇలాంటి అంశాలతో మహిళల్లో రక్తహీనత అనేది కొంతమేర కనపడుతుంది. కానీ పురుషుల్లో కూడా ఈ రక్తహీనత కనపడుతుంది అంటే ఇతరత్ర కారణాలు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి అల్సరేటివ్ కోలైటిస్ లేదా పైల్స్ కానీ, ఫిషర్ లక్షణాలు, ఫిస్చులా తాలూకు లక్షణాలు, లేదా పెద్ద పేగు లోపల కణితులు ఏర్పడము, పెద్ద పేగు లోపలి నుండి బ్లీడింగ్ అవ్వడము, ఇవన్నీ చాలా ప్రమాదకరం అండి. ఇవి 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 ఎక్కువగా జరుగుతుందనుకోండి, రక్తహీనత ఎంతలా పడిపోతుందంటే హీమోగ్లోబిన్ స్థాయి నాలుగు గ్రామ్ పర్సెంట్, ఐదు గ్రామ్ పర్సెంట్ పడిపోతుంది. ఉండాల్సింది పన్నెండు పద్నాలుగు మధ్య ఉండాలి, అలాంటిది నాలుగు ఐదుకు పడిపోతుంది. అంత తీవ్రంగా ఇంపాక్ట్ చూపిస్తుందండి. సో దీన్ని అంత చిన్న విషయము అని ఐబిఎస్ని అస్సలు నెగ్లెక్ట్ చేయలేము. ఈ లక్షణం ఎవరికి ఉన్నా కూడా హోమియోపో హోమియోపతిలో వండర్ఫుల్ రెమెడీస్ ఉంటాయి. కాస్త ఓపిక్గా రెగ్యులర్గా మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు.
రైట్ సార్, అయితే మనం పైల్స్ అనుకుంటున్నాం కదా సార్, పైల్స్ గురించి, పైల్స్ అంటే ఏంటి, అవి ఏ విధంగా వస్తుంది సార్?
రైట్ అండి. జనరల్గా మనకు శరీరంలో రక్తనాళాల వాపుని వ్యారికోస్ అని అంటాము. కాళ్ళల్లో ఏర్పడినప్పుడు దాన్ని వ్యారికోస్ వెయిన్స్ లెగ్స్ అని అంటుంటాము. మలద్వారం దగ్గర రక్తనాళాల వాపును వ్యారికోస్ అంటాము. దానికే ఇంకొక పేరు పైల్స్ అని అంటాము.
తెలుగులో చెప్పాలంటే మొలలు అంటారు. అయితే ఈ పైల్స్ లక్షణం వచ్చేసేసి మనకు తీవ్రంగా ఉంది లేదు అనేది తెలుసుకునేందుకు విపరీతంగా ఆ భాగం దగ్గర నొప్పి ఉంటుంది. నొప్పి, మంట లాంటి లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మోషన్కి వెళ్ళినప్పుడు ఆ భాగం దగ్గర, మలద్వారం దగ్గర నొప్పి విపరీతంగా ఉండడము, దురద, మంటగా ఉండడము, దీంతోపాటు బ్లీడింగ్ బ్లీడింగ్ అవ్వడము లాంటి లక్షణాలు తరచుగా ఉంటే ఇది ఖచ్చితమైన పైల్స్ లక్షణంగా చెప్పుకోవచ్చు. కొందరిలో ఎలా ఉంటుందంటే మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత నొప్పి విపరీతంగా ఒక పదిహేను నిమిషాల నుంచి మొదలుకొని రెండు మూడు గంటల పైగా కూడా ఆ నొప్పి కనపడుతుంది. అలాంటి వ్యక్తులకు ఖచ్చితమైన సర్జరీ అవసరం అనేటువంటి అపోహ మనకు బయట ఉంటుంది. కానీ అంతలా మొండిగా ఉండేటువంటి సమస్యకు కూడా సర్జరీ అక్కర్లేకుండా మన మందులతో చాలా చక్కగా తగ్గించవచ్చు. వీటిల్లో రెండు రకాలు ఉంటాయండి. మోషన్కి వెళ్ళి మలద్వారం దగ్గర శుభ్రం చేసుకున్నప్పుడు పై భాగంలో తగిలేటువంటి రక్తనాళాలని ఎక్స్టర్నల్ పైల్స్ అని అంటాము. మలద్వారం లోపలి భాగంలో కూడా గుత్తుల్లాగా రక్తనాళాలు ఉబ్బెత్తుగా ఉంటే వాటిని ఇంటర్నల్ పైల్స్ అని అంటాము. సో ఇక్కడ ఈ రెండు రకాల పైల్స్కి కూడా సర్జరీ అనేది ఎట్టి పరిస్థితులు అక్కర్లేదు. ఇక ఇతర వైద్య విధానాల్లో చేసేటువంటి క్షారసూత్ర లాంటి పద్ధతులు కూడా అక్కర్లేదు. కేవలము మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకుంటూ కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ పైల్స్ సమస్య అనేది శాశ్వతంగా తగ్గుతుంది. ఇది అలాగే ఎక్కువ కాలం ఉండడానికి గల మెయిన్ కారణం ఏంటంటే మలబద్ధకం అండి. మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది తలెత్తుతుంది. సో ప్రతిరోజు మోషన్ ఫ్రీగా ఉండేలా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు తీసుకునేటువంటి ఆహారాన్ని టైంకి తినడము, నీళ్లు బాగా తాగడము, ఫైబర్గా ఉండేటువంటి బీర, చిక్కుడు, కాకరకాయ ఇలాంటి కూరగాయలు కొంచెం రెగ్యులర్గా తీసుకుంటే ఈ సమస్య సాధ్యమైనంత వరకు రాదు. కొందరిలో శరీరం వేడి వల్ల వస్తుంది. వేడి వల్ల అంటే వేడి పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల, అంటే మాంసాహారం కానివ్వండి, మసాలా కానివ్వండి, ఇలా వేపుళ్ళు, మసాలా ఐటమ్స్ అధికంగా తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం తలెత్తే అవకాశం ఉంటుంది. సో ఈ వ్యక్తులు ఖచ్చితమైన జాగ్రత్తలతో ఉండాలి.
సార్? అయితే ఇప్పుడు పైల్స్ గురించి మీరు చెప్పారు కదా సార్, అంటే ఏ- ఏ రకమైన కారణాలు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది సార్ పైల్స్?
రైట్ అండి. పైల్స్ లక్షణాల్లో మనం చూస్తున్నప్పుడు చెప్పుకుంటున్నాం వేడి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని. అయితే వేడి ఆహార పదార్థాలు అన్నప్పుడు ఈ మసాలావే కాకుండా ఎక్కువగా చాలామంది బరువు తగ్గాలని డైట్ను స్కిప్ చేస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే ఓ రెండు చపాతీ లేదా ఒక పండు, ఒక గ్లాసుడు పాలు, మధ్యాహ్నానికి భోజనం కాకుండా చపాతీ, ఉడకబెట్టిన కూరగాయలు, ఇలా డైట్ ఎక్కువగా మారుస్తూ ఇంటర్మీడియట్ డైట్ అని, ఫాస్టింగ్ డైట్ అని రకరకాల డైట్ చేస్తూ పొట్ట తగ్గాలి, బరువు తగ్గాలి అనేది ఇప్పుడు ఒక ఫ్యాషన్, ఒక ట్రెండ్ అయిపోయింది. సో అలా అన్నెసరీగా డైట్ చేసేటువంటి వ్యక్తుల్లో ఈ ప్రాబ్లం మొండిగా మారుతుంది.
ఎలా? అప్పుడు ఖచ్చితంగా పేగుల యొక్క కదలికలు సక్రమంగా జరగవు. పెద్ద పేగుల యొక్క కదలికలు సక్రమంగా జరగనప్పుడు పైల్స్ లక్షణం తలెత్తుతుంది. వీటిల్లో ప్రైమరీ పైల్స్, సెకండరీ పైల్స్ అని అంటాము. ప్రైమరీ పైల్స్ అంటే three o'clock, seven o'clock, eleven o'clock పొజిషన్లో ఏర్పడేటువంటివి. అంటే మలద్వారం దగ్గర మూడు, ఏడు, పదకొండు పొజిషన్లో ఏర్పడేటువంటి రక్తనాళాల వాపును ప్రైమరీ పైల్స్ అని అంటాము. అలా కాకుండా ఇంకో చోట ఏర్పడితే దాన్ని సెకండరీ పైల్స్ అంటాము. ఇవన్నీ కూడా ఎక్కువగా పని గంటలు కూర్చొని పనిచేసే వ్యక్తులు, అంటే ఓ పది గంటలు పన్నెండు గంటల పైగా కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులు, నీళ్లు సరిగ్గా తాగకుండా ఉండే వ్యక్తులు, ఆ మోషన్ ఫ్రీగా లేని వ్యక్తులు, అధిక బరువుతో బాధపడే వ్యక్తులు, నిద్రలేమితో బాధపడేటువంటి వ్యక్తులు కాకుండా మహిళల్లో ప్రెగ్నెన్సీ సమయంలో కూడా ఇది అధికంగా కనిపిస్తుంది. సాధారణంగా ఒక మహిళ ప్రెగ్నెన్సీ సమయంలో సుమారుగా ఎనిమిది నుండి పది కిలోల వరకు బరువు పెరగాలి. ఇలా బరువు పెరిగేటువంటి క్రమంలో ఆ బేబీ లోపల బేబీ బరువు అనేది కాస్త పేగుల పైన ఒత్తిడి పడుతుంది మదర్కి. తద్వారా మదర్కి కాన్స్టిపేషన్ రావడం ప్రెగ్నెన్సీలో అత్యంత సహజంగా ఉంటుంది. ఒక్కసారి డెలివరీ అయిపోయిన తర్వాత ఒక వారం పది రోజులు లేదా ఒక నెల రోజుల కల్లా నార్మల్గా మోషన్ ఫ్రీ అవుతుంది. అలా నెల కంటే మించి అధికంగా సఫర్ అవుతున్నారంటే అది తీవ్రమైన పైల్స్ లక్షణంగా గమనించండి. ఆ సమస్య పోస్ట్ డెలివరీ ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు.
సార్, ప్రధానంగా అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ సమస్య రావచ్చు సార్?
రైట్ అండి, మనం చెప్పుకుంటున్నాం ఈ సమస్య ఎవరికైనా రావచ్చు. ఒక అడాలసెంట్ ఏజ్ గ్రూప్ పదహారు ఇరవై ఏజ్ గ్రూప్ నుంచి మొదలుకొని ఏ ఏజ్ వారికైనా రావచ్చు. అయితే మనం ఫ్యాక్టర్స్ చెప్పుకుంటున్నాం, ఎక్కువ పని గంటలు కూర్చోవడం అని, టైంకి తినకపోవడం, ఇవన్నీ మనం చెప్తున్నాం. ఇలా ఈ ఫ్యాక్టర్స్తో ఉండేటువంటి వాళ్ళకే ఇది ఎక్కువగా మొండిగా మారుతుంది. అయితే ఒక్కసారి పైల్స్కి సర్జరీ జరిగింది, ఇప్పుడు పదేళ్ల క్రితం సర్జరీ అయింది, మళ్ళీ మనకు ఇది తిరగబెట్టదా అంటే అలా ఏం లేదు. సర్జరీ అయినా కూడా మళ్ళీ ఈ ప్రాబ్లం తిరగబెట్టచ్చు. ఎన్నాళ్లకు? అది ఆరు నెలలు కావచ్చు, ఏడాది కావచ్చు, పదేళ్ళు కావచ్చు. సో సర్జరీ అనేది ఖచ్చితమైన ఆప్షన్ మాత్రం కాదండి. బాగా మొండిగైన కండిషన్లో చేయించుకోవడం తప్పులేదు, కానీ చాలా వరకు అంటే తొంభై శాతం కేసులు మెడికల్ మేనేజ్మెంట్తో తగ్గిపోతాయి. అంటే కేవలము మందులతో ఈ ప్రాబ్లం తగ్గుతుంది. సో మందులు అక్కర్ లేకుండా అని చివరి స్టేజ్లో ఉంటే మాత్రమే సర్జరీ లాస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షనే మెడికల్ మేనేజ్మెంట్. మందులు రెగ్యులర్గా వాడుకోండి, ఈ సమస్య తొంభై శాతం కేసుల్లో ఖచ్చితంగా గట్టి రిజల్ట్ వస్తుంది. ఎంత మొండిదైనా మనకు ఆరు నెలల నుంచి ఉంది, ఏడు రెండు నెలల రెండు సంవత్సరాల నుంచి ఉంది అన్నా పర్వాలేదు, ఎంతకాలం నుంచి ఉన్న పైల్స్ ప్రాబ్లం అయినా మనకు హోమియోపతి మందుల ద్వారా చక్కగా రెస్పాండ్ అవుతుంది.
సార్, ప్రధానంగా మాట్లాడితే యువత సార్, యువతలో ఈ సమస్య గురించి మీ మాటలు.
రైట్ అండి. ఇది ఫలా ఫలానా వ్యక్తులకు అని అన్నట్టు కాదు, మహిళల్లో అయినా అలాగే పురుషుల్లో అయినా ఈక్వల్ రేషియోలో కనబడుతుంది. ఇక యంగ్ అడాలసెంట్ ఏజ్ గ్రూప్ అని ఖచ్చితంగా అనడానికి కూడా లేదు. ఆ ఏజ్ గ్రూప్ కాకుండా మిడిల్ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా కనబడుతుంది. ముప్పై నుండి నలభై నలభై ఐదు ఏజ్ గ్రూపుల్లో ఇది చాలా మందిలో కనబడుతుంది. అయితే డాక్టర్ గారిని కలిసేందుకు, డాక్టర్ గారికి చెప్పేందుకు కొంచెం షైగా ఫీల్ అయ్యి ఆ డాక్టర్ని అప్రోచ్ అవ్వరు. కానీ డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి, అయ్యి మాట్లాడి చెప్పాలి. చెప్తేనే ఈ సమస్య అనేది తగ్గుతుంది. చాలామంది సోషల్గా ఫీల్ అవుతారు, కొంచెం సోషల్ ఫోబియా లాగుండి డాక్టర్ని కలవరు. కానీ కలవండి, చెప్పండి ఈ సమస్యని ఎప్పుడు కూడా. లైక్ ఒకవేళ ఎగ్జామినేషన్కి ఇష్టం లేదనుకో, మాటల ద్వారా అయినా చెప్పండి. బట్ మందులు ఉంటాయి. ఎందుకు అంటే అలాగే అశ్రద్ధ చేస్తే అది కాంప్లికేషన్కి దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తలు చేసుకోవాలి.
సార్, అయితే ప్రధానంగా ఇందులో వచ్చే కాంప్లికేషన్స్ ఏమంటారు?
రైట్ అండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం పైల్స్ లక్షణమే కానివ్వండి, ఫిషర్ లక్షణమే కానివ్వండి, ఇలా ఈ లక్షణాలన్నీ కూడా మొండిగా మారితే రకరకాల కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇక ఫిషర్ లక్షణంలో చూస్తే మనకు మలద్వారం దగ్గర సన్నటి చీలిక ఏర్పడుతుంది, పగుళ్ళు ఏర్పడుతుంది. మోషన్కి వెళ్ళినప్పుడు కొంచెం మొక్కగానే నొప్పి ఏర్పడుతుంది. ఆ భాగం దగ్గర చీలిక ఏర్పడి నొప్పి, మంట, దురద, పగుళ్ళు, బ్లీడింగు, ఈ లక్షణాలు చాలా అధికంగా కనబడతాయి. సో ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఎందుకు ఇంతలా అని అనుకుంటే కూర్చోవడం వల్ల కావచ్చు, బరువు అధిక బరువు వల్ల కూడా కావచ్చు. సో ఈ చీలిక చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నాము అని అంటే బ్లీడింగ్ అధికంగా అవుతుంది. ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం ఉందండి. పైల్స్ లక్షణాలు ఎలా ఉంటుందంటే మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ అనేది చల్లినట్టుగా పడుతుంది. కానీ ఫిషర్ లక్షణంలో బ్లడ్ అనేది బొట్లు బొట్లుగా, చిన్న చిన్న చుక్కలుగా, డ్రాప్స్ లాగా పడుతూ వస్తుంది. సో పైల్స్లో ఏంటి, శుభ్రం చేసుకునేప్పుడు బ్లీడింగ్ బాగా చల్లినట్టుగా పడడం ఎక్కువగా ఉంటుంది. సో బ్లడ్ లాస్ అవ్వడం అధికంగా ఉంటుంది. అందువల్ల రక్తహీనత అనేది పైల్స్ కంప్లైంట్లో చాలా సహజంగా కనపడుతుంది. కానీ ఫిషర్ లక్షణంలో పెద్దగా రక్తహీనత కనపడదు. ఫిషర్ లక్షణంలో కేవలము బ్లీడింగ్ అవ్వడము, నొప్పి, మంట అని చెప్పుకున్నాం. అండ్ రక్తం కూడా బొట్లు బొట్లుగా కొంచెం మాత్రం పడుతుంది. కాబట్టి ఫిషర్లో రక్తహీనత ఉండదు. ఇక ఈ ఫిషర్ లక్షణం అనేది చిన్న పిల్లల్లో, పదేళ్లలోపు పిల్లల్లో కూడా కనబడేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరు నుంచి పది సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ కంప్లైంట్ కనబడుతుంది. సరైనటువంటి ప్రాపర్ టాయిలెట్ ట్రైనింగ్ లేకపోవడం వల్ల పిల్లల్లో ఇది అధికంగా కనబడుతుంది. అంటే పిల్లల్లో మోషన్కి వెళ్ళినప్పుడు స్క్వాటింగ్ పొజిషన్, మనం ఇప్పుడంటే వెస్టర్న్స్ వాడుతున్నాం చాలా వరకు, ఇండియన్ స్టైల్లో కూర్చొని మోషన్కి వెళ్ళడము, ముక్కడము అనేది కరెక్ట్గా పేరెంట్స్ నేర్పకపోవడం వల్ల మలద్వారం దగ్గర ఒత్తిడి పడి ఇది ఇబ్బంది కలుగుతుంది. అండ్ తెలిసో తెలియకో పిల్లలు కూడా భయపడి ఎక్కువగా నిలబడి మోషన్ పాస్ చేస్తూ ఉంటారు. ఏది ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు.
అలా నిలబడి మోషన్ పాస్ చేయడం వల్ల అది రైట్ పొజిషన్ కాకపోవడం వల్ల మోషన్కి వెళ్ళేటువంటి మార్గం మలద్వారం దగ్గర చీలిక, పగుళ్ళు ఏర్పడతాయి. ఇది పిల్లల్లో మలబద్ధకానికి దారితీస్తుంది. అప్పుడు వాళ్ళు బాగా కడుపు నొప్పి, పెయిన్ విపరీతంగా ఉండడము లాంటి లక్షణాలు పిల్లల్లో ఫిషర్ల వల్ల కనబడుతూ ఉంటాయి. ఇక చాలా అరుదుగా అంటే ఐదేళ్ల లోపు పిల్లల్లో కూడా ఇది కొంతమేర కనబడుతుంది. ఎప్పుడు ఆ మలద్వారం అనేది పుట్టుకతోనే చిన్నగా ఉంటుంది. ఆరిఫైస్ ఓపెనింగే చాలా చిన్నగా కొందరిలో కనపడుతుంది. అలా చిన్నగా ఉండడం మూలంగా కూడా మోషన్ అనేది ఫ్రీగా అవ్వకపోవడం వల్ల ఈ ప్రాబ్లం మొండిగా కనపడుతుంది. దానికి చిన్నపాటి సర్జరీ లాంటివి చేస్తారు సర్జను. దానివల్ల ఈ మోషన్ ఫ్రీగా అవుతూ ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో ఈ పదేళ్లలోపు పిల్లల్లో ఈ ప్రాబ్లంని మనం ఖచ్చితంగా పైల్స్ అనడానికే కాదు, అది కేవలము చీలిక అంటే ఫిషర్ ఇన్ యానో అని అంటాము. సో ఆరు నుండి పదేళ్లలోపు పిల్లల్లో ఈ ప్రాబ్లం వస్తే మాత్రము అశ్రద్ధ చేయకండి, డాక్టర్ గారిని కలవండి. ఈ పిల్లలకు ముఖ్యంగా మందులు అనే కంటే కూడా ముందుగా మార్నింగ్ టైంలో వాళ్ళకు సరైన టైం కేటాయించి మోషన్ పాస్ చేసేటువంటి అలవాటు నేర్పించాలి. అంటే దాన్నే ప్రాపర్ టాయిలెట్ ట్రైనింగ్ అంటాము. ఇది పెద్దలు అలవాటు చేయించాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక గ్లాసుడు మంచినీళ్ళు, లేదంటే గోరువెచ్చని నీళ్ళు, గోరువెచ్చని మంచినీళ్ళు ఇచ్చి అలా బ్యాలెన్స్ చేసుకున్నా పర్వాలేదు. దానికి తగ్గట్టుగా కాసేపు నడిచి మోషన్కి వెళ్ళమని చెప్పడం కూడా మంచి పద్ధతి. అలా చేస్తే పిల్లల్లో ఈ ఫిషర్ ప్రాబ్లం అనేది చిన్న ఏజ్ పిల్లల్లో వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఇక మనం చెప్పుకున్నట్టుగా పెద్దవాళ్ళల్లో వస్తుంది అంటే మనం ఆహారపు అలవాట్లే చాలా ముఖ్యము. ఆహారపు అలవాట్ల వల్లనే పె పెద్దవాళ్ళలో ఫిషర్ కానీ పైల్స్ కానీ వచ్చే ప్రమాదం ఉంది. అండ్ ఈ సమస్య మొండిగా ఉంది అంటే వెంటనే సర్జరీకి వెళ్లకుండా మెడిసిన్స్ వాడుకోండి. హోమియోపతి మందుల ద్వారా ఇది సంపూర్ణంగా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, ప్రధానంగా తీసుకునే ఆహారం సరిగ్గా తీసుకున్నట్టయితే అదే మనకు వైద్యంగా పనిచేస్తుంది అంటారు కదా సార్. అంటే దీని గురించి మాట్లాడితే ఆహార నియమాల గురించి మీరు ఏం చెప్తారు సార్?
రైట్ అండి. ఈ ప్రాబ్లము మొండిగా ఉంది, అలాగే చాలా తీవ్రంగా ఉందన్నప్పుడు డైట్ మేనేజ్మెంట్ కూడా కొంతవరకు కరెక్టే. అయితే డైట్ మేనేజ్మెంట్లో మనం చెప్పుకున్నాం సాత్విక ఆహారమే చాలా మంచిది. నీళ్లు, పళ్ళు, ఆకుకూరలు, భోజనంలో అన్నం, పప్పు లాంటి రెగ్యులర్ ఫుడ్ తీసుకోవడమే మంచిది. ఇప్పుడు మనము ఒక పూట రైస్ బదులుగా జొన్న రొట్టెనో చపాతీయో తీసుకున్నాం అనుకోండి, సరిగ్గా జీర్ణం కాకపోవడము, కడుపు కొంచెం అనీజీగా ఉండడం లాంటిది అవుతుంది. అంటే అదేంటి సూచన అంటే మనం చిన్నతనం నుంచి అన్నం, కూర, పప్పుకు అలవాటు పడి ఉన్నాం. ఇప్పుడు సడన్గా ఉన్నటువంటి చపాతీలకు తొందరగా శరీరము మేనేజ్ చేసుకోలేదు, అందువల్ల ఈ ప్రాబ్లం తలెత్తుతుంది. అదేవిధంగా ఈ అలవాట్లు అంటే బరువు తగ్గడం కోసమనో, ఆరోగ్యం బాగుండాలనో ఎక్కువగా ఆకుకూరలలో, పళ్ళను తీసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటే కూడా ఈ ప్రాబ్లం తలెత్తుంది. ఏది? పైల్స్ అనేది వస్తుంది.
సార్, అయితే ఐబిఎస్, పైల్స్, ఫిషర్స్లో భాగంగా మనం ఆహార నియమాల గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి చెప్పండి సార్.
రైట్ అండి.
అదే ఇప్పుడు డైట్ మేనేజ్మెంట్ అనేది సమస్య తీవ్రతరాన్ని బట్టి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసరంగా బరువు తగ్గాలనో ఇంకేదో అనో వీటిల్లో డైట్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవడం వల్లనే మనకి ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి. ముఖ్యంగా Diabetes పర్సన్స్ ఎక్కువగా మెడిసిన్ వాడండి అని డాక్టర్ గారు మాత్ర రాసిచ్చినప్పుడు మెడిసిన్ వాడడం కంటే కూడా డైట్ మేనేజ్ చేస్తూ దాన్ని కంట్రోల్లో పెట్టుకుందాం అని అనుకుంటారు. అది కొంతవరకు సబబే. అంటే కొంతవరకు అంటే మొదటి షుగర్ వచ్చినటువంటి రెండు నెలల నుంచి నాలుగు నెలల వరకు సబబే. కానీ లైఫ్ టైం కేవలము మాత్రలు ఏవి వాడకుండా డైట్తో మేనేజ్ చేసుకుంటా అంటే కష్టం అవుతుంది. అక్కడ ఏమవుతుందంటే ఈ డైట్ అధికంగా ఇంబ్యాలెన్స్గా తీసుకోవడం మూలంగా షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అయ్యి కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా పైల్స్ ఫిషర్ లక్షణాలు కూడా అవుతుంది. కేవలము చలువ చేసే ఫుడ్డే తీసుకుంటాము, మజ్జిగ, పెరుగన్నం, పళ్ళు, వాటర్ మెలన్ లాంటివి తీసుకుంటాము అంటే మళ్ళీ కాన్స్టిపేషన్ అవుతుంది. చలువ చేయడానికి అవి మంచివే, కానీ దాని యొక్క తీవ్రత, దాని యొక్క మోతాదు ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవాలి. అధికంగా తీసుకుంటే అది అన్నెసరికి మళ్ళీ కాంప్లికేషన్ దారితీస్తుంది. ఇక్కడ జరిగేటువంటి అంశం అది. సో ఇలా ఈ ఈ సమస్యకు చలువ చేసే ఆహారమే కాకుండా రెగ్యులర్ డైట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఓట్స్ తీసుకున్నా కూడా మంచిది, కొంతమేర నట్స్ కూడా మంచివి. బాదం పప్పు కానీ జీడిపప్పు, అంజీర్ లాంటివి నట్స్ కూడా ఈ ఈ కంప్లైంట్ రాకుండా కాపాడతాయి. ఒక తక్కువ మోతాదులో రోజుకు ఒక ఐదు ఆరు ఈ మోతాదులో తీసుకుంటే ఈ ప్రాబ్లం అనేది వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మనం చెప్తున్నాం చిన్నపిల్లల వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు అత్యంత మొండిది అంటే పెద్దవాళ్ళలోనే కాంప్లికేషన్. కాబట్టి వాళ్ళే దీని విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎండాకాలంలో ఈ సమస్య అనేది చాలా ఎక్కువ మందిలో కనబడుతుంది. వర్షాకాలం, చలికాలం కంటే కూడా ఎండాకాలంలోనే ఇది అధికంగా కనబడుతుంది. ఆ టైంలోనే కేసులు ఎక్కువగా రావడము, సర్జరీ కూడా అయ్యేంతగా మొండిగా ఈ కంప్లైంట్ మారడం కూడా ఈ మంత్లోనే కనబడుతుంది. కాబట్టి చాలా కాషియస్గా ఉండాలి.
రైట్ సార్, ఇప్పుడు ఫిషర్స్ గురించి మాట్లాడితే అసలు ఫిషర్స్ సమస్య అంటే ఏంటి, అది ఎవరిలో వస్తుంది, దాని గురించి మీ మాటల్లో.
రైట్ అండి. అదే మనం చెప్పుకుంటున్నాం, ఫిషర్ గురించి మాట్లాడుకుంటున్నాం, పైల్స్ గురించి చెప్పుకుంటున్నాం. ఫిషర్ అంటే మనం ఇప్పుడు ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సన్నటి చీలిక మలద్వారం దగ్గర ఒక పగులు ఏర్పడి బ్లీడింగ్ అవ్వడం అనే అంశం చెప్పుకున్నాం. ఇక ఇది కాకుండా ఫిస్చులా అనేటువంటి లక్షణం కూడా ఉంటుంది మలద్వారం దగ్గర. అంటే మలద్వారం దగ్గర ఒక చిన్న పుండు, ఒక చిన్న పుండు, ఇప్పుడు మొటిమలు ఎలా అవుతాయి ఫేస్ పైన, ఆ విధంగా ఒక సన్నటి పుండు మలద్వారం దగ్గర ఏర్పడి మలద్వారానికి దానికి ఒక సన్నటి కనెక్టింగ్ కనెక్టింగ్ లింక్ ఏర్పడుతుంది. అంటే ఒక చిన్న పేగు ఏర్పడుతుంది రెండింటి మధ్య. ఆ పేగు గుండా నీరులాగా లేదా చీములాగా జిగటగా బంకగా డిశ్చార్జ్ రావడం కనబడుతుంది. అది ఫిస్చులా ఇన్ యానో అంటాము. సో ఇక్కడ మనకు ఎలా గుర్తించడము అని అంటే అండర్ గార్మెంట్, అండర్వేర్ వేసుకున్నప్పుడు తడిగా మారిపోతుంది.
స్టిక్కీగా మారుతుంది, ఏదో అతుక్కుంటున్నట్టుగా, చీములాగా ఉంటూ అతుక్కుంటున్నట్టుగా రావడం జరుగుతుంది. సో తడిగా అవ్వడము, అతుక్కున్నట్టుగా ఉండడము, దుర్వాసన కూడి ఉండడం, ఈ మూడు లక్షణాలు ఖచ్చితంగా ఫిస్చులాలో కనబడతాయి. ఇక నాలుగవది ఏంటి, దీంతోపాటు బ్లడ్ కూడా స్టెయిన్స్, సన్నటి చారికలు, రక్తపు చారికలు కనబడడం చూస్తుంటాం. ఈ లక్షణాలు కనబడితే అది ఫిస్చులా ఇన్ యానో అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. దీన్ని కూడా అశ్రద్ధ చేయొద్దండి. ఇది విపరీతమైనటువంటి పెయిన్ ఉంటుంది, అవస్థ ఉంటుంది, కూర్చోడానికి రాదు, నిలబడి మాట్లాడడానికి రాదు, ప్రయాణాలు సరిగ్గా చేయలేము, తిని భోజనం చేసిన తర్వాత కడుపు జీర్ణం సరిగ్గానే అవుతుంది, కానీ మోషన్కి వెళ్ళాలంటే భయం. మోషన్కి వెళ్తే విపరీతమైనటువంటి నొప్పి, మంట. ఆ నొప్పి మంట అనేది నాలుగు గంటలు ఐదు గంటలు కాదు, ఉదయాన్న మోషన్కి వెళ్తే సాయంత్రం ఆరేడింటి వరకు కూడా ఆ నొప్పి మంట ఉంటుంది. అంత తీవ్రంగా ఈ ఫిస్చుల లక్షణాలు కనబడతాయి. సో అలా తీవ్రతరంగా ఫిస్చుల లక్షణాలు అవుతున్నప్పుడు మనం ఇంకా అశ్రద్ధ చేస్తూ కూర్చోద్దండి. అది మల్టిపుల్ ట్రాక్స్కి దారితీస్తుంది. అంటే ఆ పుండు అనేది ఒక్క చోట కాకుండా ఇంకో నాలుగు చోట్ల డెవలప్ అవుతుంది. అప్పుడేంటి, మల్టిపుల్ ట్రాక్స్లో అది ఏర్పడితే మల్టిపుల్ చోట రంధ్రాలు ఏర్పడి చర్మం పైన నొప్పి, మంట, దురద, డిశ్చార్జ్ నాలుగు లక్షణాలు కనబడుతుంటాయి. కాబట్టి ఫిస్చులాను అస్సలు అశ్రద్ధ చేయొద్దండి. ఈ మూడు పైల్స్ కానివ్వండి, ఫిషర్ కానివ్వండి, ఫిస్చులా కానివ్వండి, వీటన్నిటిలో బాగా మొండిదంటే పైల్స్ అండి. ఈ పైల్స్ లక్షణంలో బ్లీడింగ్ అధికం అవుతుంది కదా, బ్లీడింగ్ ఎక్కువగా అవుతున్న కొద్దీ మన మనిషి నీరసం అయిపోతుంటాడు, డల్నెస్ ఎక్కువైపోతుంది, నిద్ర పట్టదు, నిస్సత్తుగా ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది, జుట్టు రాలడము, చర్మం బాగా డ్రైగా మారిపోవడము, ఫేస్ అంతా పాలిపోవడము, రక్తహీనత లక్షణాలు కనబడడము, ఎముక నొప్పులు, గ్యాస్ట్రిక్ ఇబ్బందులు, ఇవన్నీ కూడా పైల్స్ యొక్క కాంప్లికేషన్గా చెప్పుకుంటున్నాం. ఫిస్చులాలో మనం చెప్పుకున్నట్టుగా అనీజినెస్ అంటే విపరీతమైనటువంటి నొప్పి లాంటి లక్షణాలు మాత్రమే కనబడతాయి.
సార్ చివరగా ఐబిఎస్ ఐబిఎస్ పైల్స్ ఫిషర్స్ గురించి మీ సందేశం సార్.
రైట్ అండి. ఈ లక్షణాలతో ఎవరు సఫర్ అవుతున్నా కూడా మీరు ప్రత్యేకించి దీనికి సఫర్ అవుతూ అలా పెట్టుకోకుండా, అలాగే సర్జరీ అనేది కూడా ఒకే ఒక మార్గంగా కాకుండా హోమియోపతి మందులు ట్రై చేయండి. చాలా చక్కగా హోమియోపతిలు వీటికి తగ్గుతాయి. చిన్నపిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోలో అప్రోచ్ అవ్వండి. మీరు ఒకవేళ మీకు ఏమైనా పర్సనల్గా డౌట్ అనిపిస్తే నా నంబర్ కాల్ చేసి కూడా మీరు తర్వాత మాట్లాడొచ్చు. సో నలుగురికి షేర్ చేయండి, హోమియోపతిలో ఈ సమస్యకు సర్జరీ లేకుండా ఉంది అనే విషయాన్ని నలుగురికి షేర్ షేర్ చేయండి. సో that ఈ కంప్లైంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రికవరీ పొందండి.
సార్, పిఎంసి ప్రేక్షకులకు ఐబిఎస్ పైల్స్ ఫిషర్ సమస్యలకు సర్జరీ లేకుండా హోమియోపతి ద్వారా అద్భుతమైన నివారణ మార్గాలు తెలియజేశారు సార్. మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు సార్. ఇది ఈ రోజుటి Ayushman Bhava కార్యక్రమం. మరొక గెస్ట్తో వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్య దర్శనం.